అవును, చెప్పండి, మీ క్వశ్చన్ ఏంటి?
పిఠాపురం సభ చూసిన తర్వాత ఏమనిపించింది?
డెఫినెట్గా అండి, డెఫినెట్గా ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వందల కోట్లు ఖర్చు పెట్టినా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు, డౌటే లేదు.
పిఠాపురం సభ.
వైఎస్ హనుమంతరెడ్డి గారన్నా లేకపోతే ఇంకొకళ్ళన్నా ఎవరన్నా కానీ ఆయన గెలుపు ఆపే పరిస్థితి ఇప్పుడు లేదు. ఎందుకంటే ప్రజల్లో విశేష ప్రజాదరణ ఉంది. దాదాపు 15 సంవత్సరాల నుంచి పార్టీని కనిపెట్టుకొని ప్రజల్లో ఉన్నారు, ప్రజల సమస్యని తన గొంతుకై వినిపిస్తున్నాడు. కాబట్టి ఇతను ఒకసారి అసెంబ్లీలో చూద్దామనే భావన ప్రజలందరిలో వచ్చేసింది. గతంలో 2 సార్లు ఓడిపోయినా 14 ఓడిపోవడానికి ఆయన కూడా సిద్ధంగా లేడు. అసెంబ్లీలో కూర్చోవాలి, ప్రజల సమస్యల్ని వెలుగెత్తి చాటాలనే కోరిక, తనతో పాటు 21 మంది ఎమ్మెల్యేలని గెలిపించుకోవాలనే తపన, అదే సమయంలో కూటమిని గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వం దించొచ్చు అనే ఆలోచన, అదేవిధంగా బీజేపీ పెద్దల యొక్క అండదండలు అన్నీ ఉన్నాయి కాబట్టి రాష్ట్రానికి కావాల్సిన స్పెషల్ స్టేటస్ కావచ్చు, అన్నీ తేవచ్చు, అమరావతి పూర్తి చేయొచ్చు, పోలవరం పూర్తి చేయొచ్చు అనే ఆలోచనతో ఆయన ముందుకెళ్తున్నాడు, నో డౌట్ అట్ ఆల్. అదేవిధంగా అగ్రెసివ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే పోరాట పటిమ బ్రహ్మనాయుడు గారు ఎవరైనా రాజకీయాలు ఏంటంటే పోరాట పటిమ ఉన్న వాళ్ళు సక్సెస్ అవుతారు, ఒకసారి కావచ్చు.
అవును
ఇప్పుడు ఆయన రైట్ పాత్రలో ఉన్నాడు. 3 రోజులు పిఠాపురం మేధావులతో, పిఠాపురం కార్యకర్తలతో, తర్వాత బహిరంగ సభలో పిఠాపురం కావాల్సింది ఏంటి, ఏం చేయబోతున్నాను అని చెప్పి అన్నాడు. ఆయనకి కలిసి వచ్చిన ఒక అంశం ఏంటంటే వర్మ విభేదించి రచ్చకెక్కిన chandrababu నాయుడు గారి మాట కాదనకుండా ఆయనతో కలిసి నడవటం, ఆయన గెలిపించుకుంటానని వాళ్ళ ఫ్యామిలీ అంతా లక్ష మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటా ఉంటాం.
అవును
అదే సమయంలో గెలిచిన తర్వాత ఆయన్ని గౌరవంగా చూసుకుంటానని పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పటం, ఇవన్నీ పరిణామాలన్నీ చకచకా రాజకీయాలు మారిపోతున్నాయి. అక్కడ ఎంతమందిని ముద్రగడని దింపినా, మిథున్ రెడ్డిని దింపినా, లేకపోతే జక్కంపూడిని దింపినా, ఎవరిని దింపినా, అక్కడ ఎంత ప్రయత్నం చేసినా వైసీపీ ప్రభుత్వానికి అది వృధానే అవుతుందనేది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి విషయంలో, ఎందుకంటే రాజకీయాల్లో ఇప్పుడు పిఠాపురం చూసుకోండి, 1952 నుంచి అది అక్కడ పోటీ జరుగుతూ ఉంది. ఇప్పుడు వరకు 16 ఎలక్షన్స్ జరిగినాయి. లాస్ట్ ఎలక్షన్స్లో దొరబాబు గారు వైసీపీ ప్రభుత్వం తరపున స్వల్ప మెజార్టీ అయితే కావచ్చు, హోరాహోరీ పోరులో ఆయన గెలిచాడు. దొరబాబు గారు వైసీపీ ప్రభుత్వం తరపున ఆయన 14,992 ఓట్లతో గెలిచాడు. అంటే ఇక్కడ tdp కి వచ్చేదలికి పోటీ చేసింది ఎస్విఎస్ఎన్ వర్మ గారు 68,467 ఓట్లు వచ్చినాయి. అదేవిధంగా మాకినీడి శేష్ కుమార్ నిన్నగాక మొన్న janasena నుంచి వైసీపీలో చేరారు, ఆమెకి 28,011 ఓట్లు వచ్చినాయి. అంటే వీళ్ళిద్దరు కలిపితే 51% ఓట్లు వచ్చినాయి, 51%. అక్కడ 44.7% వైసీపీకి వచ్చింది. అంటే 82,459 ఓట్లు మీరు చూస్తే కనుక లెక్కలు చెప్తుంది అది పెండెం దొరబాబు గారికి వచ్చిన ఓట్లు.
అవును
ఇప్పుడు మాకినీడి శేష్ కుమార్ చూసేశారా అంటే అక్కడ janasena
అయితే ఇంకొకటి ఇక్కడ చందు గారు, మాకినేడి శేష్ కుమార్ గారి చాలా చాలా వీక్ క్యాండిడేట్.
చెప్పండి.
2019 ఎన్నికల్లో janasena అభ్యర్థిగా very weak candidate, non local. ఆవిడకి అసలు అక్కడ గ్రౌండ్లో కూడా తిరిగిన పరిస్థితి లేదు. సో అక్కడ ఎవరు నామినేషన్ వేసినా ఆ 30,000 ఓట్లు జనసేనకి వచ్చే ఓట్లే.
అవును, డెఫినెట్గా వస్తాయి. ఇప్పుడు ఆమెకే అన్ని ఓట్లు ఇచ్చారంటే అక్కడ నిలబడుతుంది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. దాని వెనక ఏంటి, ఆయన పవన్ కళ్యాణ్ గారిని నేను సామాజిక వర్గం అది కాదు, నేను అన్ని కులాలు కావాలని అన్నా, మీరు వద్దు అన్నా, మీరు సలహాలు ఇవ్వద్దు అన్నా పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చేయాలని వాళ్ళ ఆలోచన, లేకపోతే వాళ్ళకి ఓట్లేసి గెలిపించుకోవాలని తపన వాళ్ళు ఉంది, నో డౌట్ ఎట్ ఆల్.
అవును అవును
దానికి తోడు tdp కలిసి వస్తుంది, కలిసి ఎక్కడ కూడా భేషజాలు లేకుండా పర్ఫెక్ట్గా గెలిపించుకునే సీట్ అది.
అవును
దాంట్లో మెజారిటీ అనేది ప్రామాణికంగా తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిలబడుతున్నాడు, ఆషామాషి వ్యవహారం కాదు.
అవును
ఆయనకి అవతల ఓట్లు 1,00,000 ఓట్లు దాదాపు 97,000 నుంచి 99,000 ఓట్లు కాపులు ఉన్నాయి.
అవును
ఆ తర్వాత ఎక్కువగా ఉంది ఎవరిదంటే శెట్టి బలిజలు ఉన్నాయి, 9.78% ఉంది సార్. ఆ తర్వాత ఎస్సీలో మాల 9.6%, తర్వాత మత్స్యకారులు 7.42 అంటే 8%. మత్స్యకారులు నర్సాపూర్లో బొమ్మిడి నాయకర్కి ఇచ్చి మత్స్యకారులందరినీ దగ్గర తీసుకున్నాడు ఆయన, ఆ ఓట్లన్నిటి వస్తాయి. తర్వాత పద్మశాలు 7%, తర్వాత తూర్పు కాపులు 3%, తూర్పు కాపులు కూడా ఇటే కలిసి వచ్చే అవకాశం ఉంది. ఏ విధంగా చూసుకున్నా రాజులు 2.12% ఉంది, తర్వాత ఎస్సీ మాదిగ 3.20%, 2% ఉంది. అంటే ఏ విధంగా చూసుకున్నా, సామాజిక సమీకరణలు చూసుకున్నా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఇమేజ్ చూసుకున్నా, ఒక మంచి నాయకుడు రావాలనే ఆంధ్రప్రదేశ్కి ప్రజలు కోరుకున్న సప్రెస్డ్ గ్రూప్స్ ఏ విధంగా చూసుకున్నా, ఎంత బలమైన అభ్యర్థులు నిలబెట్టినా అక్కడ పవన్ కళ్యాణ్ గారు అక్కడ మెజార్టీ నాకు తెలిసి ఇప్పుడున్న నాకున్న సమాచారం ప్రకారం 50 నుంచి 60 వేల మెజార్టీతో ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నాడు, డౌటే లేదు.
అవును అవును
ఇక్కడ ఏంటంటే కాకపోతే ఏంటంటే సఖ్యత్వం ఏదైతే 21 సీట్లు నిన్న పిఠాపురంలో వర్మ గారు ఎట్లయితే ముందుకు వచ్చాడో అధినేత చెప్పినట్టుగా కలిసిపోవాలి. 21 నియోజకవర్గాలతో పాటు మిగతా 144 tdp గాను బీజేపీ గాను పోటీ చేసే అన్ని స్థానాల్లో ఈ కూటమి కనుక కలెక్టివ్గా వెళితే, ఇప్పటికీ కలెక్టివ్గా వెళితే ఎక్కడ భేషజాలు పోకుండా కలెక్టివ్గా వెళ్ళాలి.
అవును
వెళితే డెఫినెట్గా అధికారంలో వచ్చే అవకాశం ఉంది. అదే సమయంలో మొదటి నుంచి కూడా సీట్లు గౌరవంగా ఈకపోయినా రాకపోయినా 24 సీట్లు 2 ఎంపీలైనా 3 ఎంపీలు అన్నారు, తర్వాత 21 సీట్లు 2 ఎంపీలైనా సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, వింటున్నారు.
అవును
కాకపోతే నేనేంటంటే ఏదన్నా ఒక మాట మనం అన్నాం అనుకోండి విశ్లేషకుల రూపంలో ysrcp కోవట్ అంటాం స్టార్ట్ చేస్తున్నారు ఎవరైనా కానీ, tdp వాళ్ళు ఎవరైనా కానీ చేసినా మనకేం భయం లేదు.
అవును
ఫీల్డ్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. chandrababu నాయుడు గారి నోటి నుంచి ఇప్పుడు 45 రోజులు చేతిలో ఉన్నాయి ఎలక్షన్ నోటిఫికేషన్, మేనిఫెస్టో, ఇద్దరు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించబోతున్నారు.
అవును అవును
ఆల్రెడీ ప్రకటించి పథకాలన్నీ చేరిని వైసీపీ అన్నారు. ఆ వ్యక్తిని ఢీకొట్టాలంటే ఆషామాషి వ్యవహారం కాదని వాళ్ళకు కూడా తెలుసు. అదే సమయంలో వీళ్ళు గెలుపు ఆల్రెడీ అయిపోయిందన్న భావనలో tdp వాళ్ళు ఉన్నా, janasena ఉన్నా, బీజేపీ ఉన్నా పవర్ షేరింగ్ అనేది పవన్ కళ్యాణ్
అవును వచ్చేసారు, కూటమి అధికారంలోకి వచ్చిందనే ఫీలింగ్ వచ్చేసింది.
వచ్చేసింది. వచ్చేసిందంటే దానికి సంబంధించి మనం ఏంటంటే ఇక్కడ పవర్ షేరింగ్ అనేది పవన్ కళ్యాణ్కి ఉంది అని chandrababu నాయుడు గారి నోటి నుంచి రాకపోతే, ఇప్పుడు మళ్ళా చెప్తున్నా, నేను మొదటి నుంచి ఒకే పాలసీ మీద ఉన్నా, ఎవరు తిట్టుకున్నా ఎవరు కామెంట్ చేసినా మాకేం భయం లేదు, ఏం ఫరక్ పడదు.
అవును అవును అవును, మీ స్టాండ్ మొదటి నుంచి, ఒకటే స్టాండ్.
ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం విశ్లేషకులు ఇది.
అవును
ఇప్పుడు ఎవరు పాపం కోసం మనం ఏం చేయాల్సిన అవసరంలా.
అవును
గ్రౌండ్ రియాలిటీలో ఓటు ట్రాన్స్ఫర్మేషన్, ఓటు పోలరైజేషన్ జరగాలి అంటే ఈ కూటమి ఓటు చెల్లకుండా రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు గద్దె దించాలంటే అవకాశం ఉంది.
అవును అవును
అవకాశాన్ని అందిపుచ్చుకోవాలంటే ఇక్కడ క్లారిటీ ఉండాలి. ఈ క్షేత్రస్థాయిలో ఓటు ట్రాన్స్ఫర్మేషను janasena నుంచి గాజు గ్లాసు నుంచి సైకిల్కి పడాలి.
అవును
ఇవన్నీ కూడా చాలా కష్టతరమైన విషయం. ఇదేదైతే పిఠాపురం ఉందో ఈ ఫార్ములా వర్మ ఎట్లయితే వచ్చి tdp కలిసి లక్ష మెజార్టీ, అదే భావన tdp నాయకుల్లో ఉండాలి.
అవును
అదే సమయంలో janasena కార్యకర్తలు కూడా tdp పోటీ చేసి 140 స్థానాలు ఉండాలి, బీజేపీ స్థానాలు ఉన్నా. ఇది జరిగితే డెఫినెట్గా అవుతుంది. అదేవిధంగా కూటమి బీజేపీ కోరుకున్నా janasena కోరుకున్నా పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని, రేపు వీళ్ళు వేసే సీట్లు, రేపు పవన్ కళ్యాణ్ గెలిచే 21 సీట్లో ఆయన పోటాపోటీగా ఉన్న సీట్లో దాదాపు 15 స్థానాలు తగ్గకుండా గెలుస్తాడు.
అవును
నోటౌట్ ఎటాల్ 15 స్థానాలు తగ్గకుండా గెలుస్తాడు ఈ రోజుకున్న పరిస్థితిలో. ఆ స్థానాలు కూడా ఈ కూటమికి chandrababu నాయుడు గారికి అవసరమే.
అవును,
ఆయన లేనిదే chandrababu నాయుడు గారు కూడా సీఎం అయ్యే అవకాశం లేదు. కాబట్టి అది చూసి పవర్ షేరింగ్ అనే మాట వాళ్ళ నోటి నుంచి వస్తే కనుక ఈ కూటమి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు దించే ఇది వర్కౌట్ అవుతుంది. లేకపోతే కష్టతరమైన అంశమే. బ్రహ్మనాయుడు గారు మీరు చెప్పినా నేను చెప్పినా ప్రజాక్షేత్రంలో ప్రజల తరపున మనం మాట్లాడాలి కానీ, ఏమంటారు, ప్రజాక్షేత్రంలో ప్రజల తరపున మాట్లాడాలి కానీ, అవును అవునుంది, ప్రజాక్షేత్రంలో ప్రజల గురించి మాట్లాడాలి, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల పల్స్కి అనుగుణంగా మేమైనా మీరైనా ఎవరైనా వెళ్ళాలి.
రైట్, చూద్దాం. ఏదో ఇంకా ఇంకా అవును, 40 రోజుల సమయం ఉందిగా, 40 రోజుల సమయం ఉందిగా.
కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు ఇలా ఉన్నాయి ఈ రోజున. మీరన్నట్టు పిఠాపురం వారు వన్ సైడే, పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు. అసెంబ్లీలో గేటు తాకరీనని చెప్పేసి పేరు నానీలు, కొడాలి నానీలు, రోజాలు, ఇంకొకళ్ళు ఎవరన్నా ఆయన అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు, ఎవరు ఆపలేరు. ఎన్ని వందల కోట్లు వేల కోట్లు
ముందు వాళ్ళు దాటే పరిస్థితి లేదుగా పాపం. అదే పేరు నాని గారికి ఇంకా అవకాశం లేదు, వాళ్ళ అబ్బాయి బరిలో దిగుతూ ఉన్నారు
వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఈరోజు రేపు ఆల్రెడీ అవనిగడ్డ నుంచి మండలి బుద్ధప్రసాద్ గారు ఈరోజు జాయిన్ అవుతున్నాడు జనసేనలో. టికెట్ బుద్ధప్రసాద్ కన్ఫర్మ్ అయిపోయింది, ఈ కాకినాడ కన్ఫర్మ్ అయిపోయింది, ఇంకొక సీటే.
బుద్ధప్రసాద్ గారు. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా వంశీకృష్ణ యాదవ్ కూడా విశాఖపట్నం కన్ఫర్మ్ అయింది. కాబట్టి లేట్ అయినా కానీ 21 సీట్లు 2 ఎంపీలు అనేది క్లారిటీ వచ్చింది.